ఉంటే బాగుంటుంది అంటారు?
మనం వారణాసి అని చెప్పేసి ఇంతకుముందు చాలా విన్నాం మనం. గరుడ అనే పదంలోనే ఒక ధ్వంసమైన శబ్దం ఉంది కాబట్టి గరుడ అనే టైటిల్ పెడితే నాకు తెలిసి బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్. ఎందుకనంటే మనం సినిమా ఏ రేంజ్లో తీసినా సరే టైటిల్ మ్యాటర్. అక్కడ టైటిల్ బాగుంటే లైక్ మహేష్ బాబు తెలియనోడు కూడా వచ్చేస్తాడు, అర్థమైందా? అంటే తెలియనోళ్ళు ఎవడు ఉండడు, ఎవడన్నా బీహార్ నుంచి అన్నా రాజస్థాన్ నుంచి అన్నా ఎవడన్నా వస్తే వాడు కూడా వచ్చేస్తాడు. నిజంగా చెప్తున్నా, గరుడ అనే ఒక టైటిల్ బాగుంటుంది. మనం కొన్ని కొన్ని సినిమాలలో వాళ్ళ పేర్లు వింటేనే, గరుడ అని వింటేనే ఒక ఒక వైబ్రేషన్ వస్తుంది. గరుడలో ఆ టైటిల్లో అంత వైబ్రేషన్ ఉందని చెప్పేసి నేను నమ్ముతున్నా. వారణాసి కన్నా గరుడ అనేది బెస్ట్ అని చెప్పేసి అనిపిస్తుంది.
సో ఇంకోవైపు శృతి హాసన్ గారు పాడిన గ్లోబ్ ట్రాటర్ లో ఆ, సంచారి అని ఒక వర్డ్ వస్తుంది. మరి ఆ సంచారి అని పెట్టినా బాగుంటుంది అంటారా?
లేదండి, గరుడనే బాగా అనిపిస్తుంది. మీరు ఒక వందల హండ్రెడ్కి హండ్రెడ్ మెంబర్స్లో అడిగినా తొంభై మంది గరుడ అనే చెప్తారు. ఎందుకనంటే అట్లా ఉంది ఆ టైటిల్ పేరు. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది గరుడ అనేది. ఎందుకనంటే ఒక రాజమౌళి, ఒక మహేష్ బాబు అని అంటే థియేటర్లు తగలబడిపోతాయి. ఆడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఎందుకనంటే ఒక అప్పుడు కమెడియన్ ఉన్న సునీల్ గారితోనే మర్యాద రామన్న సినిమా తీస్తేనే అసలుకి అసలుకి బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది. అట్లాంటిది ఒక క్రేజ్ ఉన్న ఒక ఏమంటారు ఒక పెద్ద హీరో ఆయన ఒక పాన్ ఇండియా మూవీని పోగి.